బెండకాయ వేపుడు మన అనకాపల్లి స్టైల్లో మస్తు ఉంటుంది. చూడండి, చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఇంచక్క ఎలా ఉన్నాయి చూసారా? జిగురు ఎక్కడ జిగురు జిగురు ఉంటే మీకు సాగుతుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై అయితే మీ ముందుకు వచ్చేసాను. బెండకాయ ఫ్రై ఎలా చేయాలో నా స్టైల్ అయితే చెప్తాను. మన ఆంధ్ర స్టైల్ అలాగే మన అనకాపల్లి స్టైల్లో కూడా సూపర్గా అయితే ఉంటుంది. ఇదైతే ఎండు మిరపకాయలతోనే ఫ్రై అయితే చేస్తారు. బెండకాయ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. అయితే మనం ముఖ్యంగా ఏం చేయాలంటే ముందుగా వీటిని మనం శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల ముందు అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. బెండకాయలు అంటే కొంచెం బెండకాయ ఫ్రై చేసినప్పుడు కొంచెం జిగురు, అంటే జిగురు మంచిదే కానీ ఫ్రై కంటే కొంచెం జిగురు అంతగా బాగోదు. అందుకే మనం ఏం చేయాలంటే వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలాంటి గిన్నెలో మనకి ఏదైనా కన్నాల గిన్నె కానీ ఏదైనా ఉంటే అందులో పరిచేసుకున్నాం అనుకో, 10 నిమిషాల ముందు కర్రీ అదే ఫ్రై చేసే ముందు 10 నిమిషాల ముందు ఇందులో కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అది ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడు ముక్కల కింద కట్ చేసుకుంటే బాగుంటుంది. బెండకాయ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. అయితే నేను ఇంకా కడగలేదు, మీ ముందే ఎలాగా శుభ్రం నీట్గా ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అలాగే పోపులు కూడా తీసుకుంటాను. పోపులు ఇంకా తీసుకోలేదు ఫ్రెండ్స్. మనకి పచ్చనిపప్పు, ఆవాలు, మినపప్పు ఆల్రెడీ ఇందులో మనకి నేను కలిపేసి పెట్టేసుకున్నా ఒక డబ్బాలు అనమాట. ఆల్రెడీ ఇందులో ఉంటాయి అన్నమాట పోపులు. ఎండుమిరపకాయలు అయితే నేను సగం సగం చేయాలి, వాటిని కట్ చేయాలి, కట్ చేస్తాను. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయ. ఎల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. నేనైతే ఒక 2 పాయలు తీస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇవి ఒలిసి శుభ్రంగా చెదగొట్టుకొని మనం అయితే గిన్నెలో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే మళ్ళీ పేలుతాయి. మనకి తొక్క అంతా అవసరం లేదు, ఇలా ఉన్నా సరిపోద్ది. దీన్ని ఇలా అమ్మో సౌండ్ వస్తుంది, ఇలా నేల మీద చెదగొట్టి వేసుకోవాలి, మళ్ళీ తోలుతాయి అన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఈ 2 ఎల్లుల్లిపాయలు కూడా నేను తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అయితే నేను కట్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మనకి చేతితో కట్ చేసామంటే మండుతుంది అన్నమాట. అలాగా ఆఫ్ చేస్తే సరిపోద్ది. వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి కూడా వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను చూడండి. బెండకాయ వేపుడు మన అనకాపల్లి స్టైల్లో మస్తు ఉంటుంది చూడండి. 2-3 సార్లు కడుక్కోవాలి, ఒకసారి కాదు ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే 2-3 సార్లు కడుగుతాను, మీకు ఒకసారి చూపిస్తున్నాను. అలాగే కన్నాలు గట్టి ఉందనుకో, అలాగే ఇలాంటి గిన్నె ఉందనుకోండి, కన్నాలు ఉన్న గిన్నె అందులో వేసుకున్నాను అనుకో, వాటర్ అంతా కింద పోతుంది అన్నమాట. అలా వదిలేయాలి 10 నిమిషాలు, అదే ఆరిపోతుంది. చూడండి, కట్ చేసుకోవడం కూడా మనం రౌండ్గా కొంచెం అన్నీ ఒకలాగా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, చూసారా?
ఇలా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. మనం ఫ్రై చేసినప్పుడు కూడా విడకుండా ఫ్రై కూడా పువ్వులాగా భలే ఉంటుంది అన్నమాట. బెండకాయ ఫ్రై తినడానికి కూడా బాగుంటుంది, జిగురు అనేది రాదన్నమాట. అలా మొత్తం కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంచక్క ఎలా ఉన్నాయో చూసారా, ఎంత అందంగా కనబడుతున్నాయో. బెండకాయలు అయితే ఎంత బాగా అయితే కట్ చేసానో చూడండి. ఇంకెందుకు లేటు, బెండకాయ ఫ్రై అయితే చేసేద్దాము. ఆల్రెడీ అయితే నేను స్టవ్ మీద అయితే పెనం పెట్టేసాను. మనకి బెండకాయ ఫ్రైకి ఎంత కావాలో దానికి తగినట్టు మనం ఆయిల్ తీసుకుందాం, ఓకేనా? నేను ఆల్రెడీ ముందు చెప్పాను, వేరుశనగుళ్ళు, అలాగే వెల్లుల్లిపాయలు, పోపులు, అలాగే ఎండుమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు. కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుంది. అలాగే బెండకాయలు అయితే నేను ఆల్రెడీ కడిగేసి చక్కగా నేనైతే రెడీ చేస్తాను. ఇప్పుడు ఫ్రై చేస్తాను చూడండి. బెండకాయ వేపుడు భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది, ఓకేనా? నూనె మరగనివ్వండి, పోపులు వేసేద్దాం. అలాగే ఉల్లిపాయలు ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే నూనె బాగా మరిగిపోయింది కాబట్టి వెంటనే వేసేద్దాం. పోపు మాడకూడదు అన్నమాట. ఉల్లిపాయలతో పాటు ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడు మనం మాడకుండా అలా కలుపుకుంటూ ఉందాము. అలాగే కొద్దిగా మనం సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే కొంచెం పోపులకు కూడా పడుతుంది. అలాగే మధ్యలో మళ్ళీ బెండకాయలు వేసిన తర్వాత మళ్ళీ కొద్ది సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. చూసారా, ఆ పోపే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, వాసన భలే ఉంటుంది. ఎండుమిరపకాయ, ఆ ఉల్లిపాయ చూడండి కొంచెం బంగారు కలర్లో వచ్చింది సరే, బాగా వేగింది. ఇలా ఉన్నప్పుడే, ఎందుకంటే మనకి బెండకాయ బాగా ఫ్రై అవ్వాలి కదా, బాగా ఏగాలి కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనం ఈ బెండకాయ ముక్కలు వేసేసుకుంటే వాటితో పాటు ఇది కూడా కొంచెం అలా కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. ఇవి బాగా వేపేసాం అనుకోండి మాడిపోతాయి అన్నమాట. అందుకే బెండకాయలు వేసేద్దాం, వీటితో పాటు అవి కూడా ఫ్రై అవ్వాలి. అందుకే ఎక్కువ ఫ్రై చేయకుండా పోపుని లైట్గా ఫ్రై చేసిన తర్వాత మనం ఇలా కట్ చేసుకున్న బెండకాయలు వేసేద్దాం.
అలాగే కొద్దిగా సాల్ట్ మళ్ళీ వీటి మీద వేద్దాం పైన. ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసుకుని వేసుకోండి, సాల్ట్ తక్కువైనా పర్వాలేదు. ఈసారి మనం మూత అస్సలు పెట్టకూడదు. మూత పెట్టకుండానే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ జిగురు అన్నది రాదు. ఫ్రై పొడి పొడిలాడితే భలే ఉంటుంది. వారేవా అనాల్సిందే. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇంకా కారం వెయ్యం ఫ్రెండ్స్, ఓకేనా? నో కారం. ఇట్టా ఉంటుంది మా అనకాపల్లి సైడ్ బెండకాయ ఫ్రై. అలాగే మన ఆంధ్ర స్టైల్ ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక రకం అన్నమాట, ఓకేనా? మీకు నచ్చిందా అంటే ఇంకా ఫుల్గా అయిన తర్వాత, మొత్తం వీడియో అయిన తర్వాత ఒకసారి ఫ్రై ఎలా వచ్చిందో చూడండి, అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా? బెండకాయ ఫ్రై ఇష్టం లేదన్న వాళ్ళు కూడా భలే తింటారు. బెండకాయ ఫ్రై మ్యాక్సిమం అందరూ తింటారు, పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరికీ బెండకాయ ఇష్టం. కానీ వండే విధానం కూడా రావాలి కదా, కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళకి మాత్రం మా స్టైల్లో ఎలా ఉంటుందని చెప్తున్నాను. ఇది మన అనకాపల్లి స్టైల్లో, ఓకేనా? అలాగే మన ఆంధ్ర స్టైల్ కూడా. ఓకే, మీకు వీడియో నచ్చిందా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. చూసారా, అలాగే మన కలర్ చేంజ్ అవుతుంది కదా, అలాగా మనం 2 నిమిషాలకి 3 నిమిషాలకి మనం అలా చిన్న మంట మీద చూసుకుంటా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఎక్కడైనా బెండకాయ ఎడుతుందా? విడదు, అంటే మనం కోసింది విడదు, కానీ బెండకాయ ఏగుతుంది అన్నమాట. సరే, ఎంత పొడి పొడిగా ఆడుతుందో, జిగురు ఎక్కడైనా కనబడుతుందో చూడండి. జిగురు ఎక్కడ జిగురు ఉంటే మీకు సాగుతుంది. అందుకే మనం ఏం చేయాలంటే శుభ్రంగా బెండకాయలు కడిగేసుకొని 10 నిమిషాల ముందు మనం వంట చేసే ముందు ఆరబెట్టేసుకుంటే ఫ్రై అయితే హోటల్ స్టైల్లో మనకి చూసారా, హోటల్ స్టైల్లో ఎలా ఉంటుంది బెండకాయ ఫ్రై, ఆ టైప్ వస్తుంది అనమాట. ఎంత ఈజీగా చేసుకోవచ్చు మనం. ఓకే, ఇప్పుడు ఇలాగ అయింది కదా ఫ్రై, ఇంచుమించు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొక 2 నిమిషాలు ఉంచితే అయిపోద్ది. నేనైతే చూడండి కరివేపాకు ఇలాగా రెబ్బలతోనే వేసేస్తున్నాను, విడగొట్టట్లేదు అనమాట. ఇలాగ ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేద్దాం, ఒక నిమిషం అలా ఉంచి కలిపేద్దాం. కరివేపాకు వేసాను కదా, ఒకసారి కలుపుదాం. ఆ బెండకాయలతో పాటు కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్, లుక్ కూడా బాగుంటుంది. ఫ్రై కూడా అయిపోయింది. ఎందుకు మన వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలియాలి కాబట్టి అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బెండకాయ ఫ్రై అంటే ఇష్టమా కదా ఒక కామెంట్ చేయండి. అది బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం రుచి చూసేద్దాము, ఓకేనా? స్టవ్ అయితే కడేస్తున్నాను.
ఇప్పుడైతే వేడి వేడి రైస్ పెట్టుకుందాం. చూసారా, అన్నం కూడా వేడి వేడిగానే ఉంది. అయితే ముందు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, కరివేపాకు చూసారా, అలాగే అన్నం కూడా వేడి వేడిగా పొగలు కక్కుతుంది. ఇలా వేడివేడిగా అన్నంలో ఇలా బెండకాయ ఫ్రై, ఒక పప్పు ఉంటే దీని కాంబినేషన్ భలే ఉంటుంది. ఇలాగా బెండకాయ ఫ్రై కొంచెం ఎక్కువ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది, తక్కువ కాదు. మాటలు ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. కరివేపాకు తినచ్చు, మంచిది కళ్ళకి. నేను ఒక్కదాన్ని తినేసి ఎప్పుడు ఉంటుంది, పొడి పొడిగా కాకుండా. ఇంక మనకి ఏం కావాలి చెప్పండి. ఇలా వండుకొని హాయిగా వేడివేడిగా తింటే చాలు. అసలు నాకు వీడియో ఆపాలనిపించట్లేదు, అంత మొత్తం మీకు తిని చూపించాలి, అంత హ్యాపీగా అంత రుచిగా ఉంది. కరివేపాకు కూడా ముందే వేసుకున్నాం. కరివేపాకు వేగిపోద్ది, బాగా మాడిపోద్ది, కనబడదు మన ఫ్రైలో. అందుకే దింపి ముందు వేసుకుంటే భలే ఉంటుంది. ఎండుమిరపకాయలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కారం వేయకుండా ఓన్లీ ఎండుమిరపకాయలతో చేసుకుంటే, లైట్గా పసుపు వేసుకుని చేసుకుంటే వారేవా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వేపిడి బాగుందా లేదో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Bye bye. అందరూ మంచిగా ఉన్నట్టేనా? Okay, bye bye friends.